మార్చి 14వ తారీఖున అభయహస్త సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఎలంకుదురులో వేచి ఉన్న కొండ వెనక ప్రాంతంలో మార్చి 14వ తారీఖున అటు వెళ్తున్నటువంటి బాటసారులందరికీ ఈ వేసవకాలిక దప్పి తీర్చుకుంటానికి అక్కడ ఒక చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజ్ చేసినటువంటి ఆ కమిటీ వాళ్ళు, అంటే అది పొలిటికల్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి కమిటీ కాదు, స్వచ్ఛంద సేవా సంస్థ సంబంధించినటువంటి ఆర్గనైజేషన్. ఆ ఆర్గనైజేషన్ వాళ్ళు మాకున్నటువంటి సత్సంబంధాల మీద ఆనాడు అయ్యప్ప స్వామి భజన నిర్వహించిన తరుణంలో మేము ఇనాగ్రేట్ చేయమని అడిగితే దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి దాన్ని కక్ష సాధించటానికి, అంటే నేను వెళ్ళి ఓపెన్ చేశాను కాబట్టి స్థానిక శాసనసభ్యుడైనటువంటి ప్రసాద్కి అది నచ్చలేదో ఏంటో నాకైతే తెలియలేదు, కానీ వారి మీద అయితే కక్ష సాధించి ఈరోజు అక్కడ నెలకొల్పినటువంటి ఆ వాటర్ ప్లాంట్ మొత్తాన్ని కూడా నిర్మూలించడం జరిగింది. నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా కమిషనర్ గారు, ఇది ఆరంభం, ఇప్పుడే ఆట మొదలెట్టారు మీరే. అక్రమ లేఅవుట్లు, అక్రమ బిల్డింగ్ ప్లాన్లు, అక్రమంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కట్టుతున్నటువంటి అక్రమ కట్టడాలు నిర్మూలన కార్యక్రమంలో నువ్వు చేతి వాటం ప్రదర్శించినటువంటి ప్రదర్శన ఇక నుంచి మేము అందరం అడ్డుకుంటాం జరుగుతూ ఉంటుంది. మీ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం. మేము చాలా చూసాం, ఎన్ని దురాక్రమాలు చేసినా ఓర్చుకున్నాం. వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తొలగిస్తే కూడా గమ్మున కూర్చున్నాం. ఉయ్యూరు గవర్నమెంట్ హాస్పిటల్లో తొలగిస్తే, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తొలగిస్తే చూస్తూ ఊరుకున్నాం, దీక్షలు చేసాం, ప్రదర్శనలు చేసాం, మా నిరసన మీకు వ్యక్తం చేసాం. అయినా మీరేం మారలా. కానీ మీరు ఒంటెత్తు పోకడలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చట్టాలు వాళ్ళకి చుట్టాలుగా, మాకేమో చట్టాలు చట్టాలుగా వ్యవహరించేటువంటి తీరు మీరు చేస్తున్నటువంటి ఈ తీరుని మేము ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. మీ ద్వారా ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇదే గ్రామంలో అక్రమ కట్టడాలు మీ తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి నాయకుడు మీ బిల్డింగ్ ఇన్స్పెక్టర్ వెళ్ళి ఆపు చేయమని చెప్పి అడ్డుకుంటే కూడా తోసేసి వెళ్ళినటువంటి బిల్డింగ్ ఇన్స్పెక్టర్ని తోసేసి ఈనాటికి కూడా కొనసాగిస్తున్నటువంటి లైను. మీకు ఇవన్నీ చూస్తూ ఉన్నా, ఇవన్నీ మీకు కనపడలేదా? ఇవన్నీ మీకు తెలియలేదా? ఇతను మీ నాయకుడు కాదా? వీళ్ళు మీ పార్టీ మనుషులు కాదా? ఏ ఈ అక్రమ కట్టడాలు మేము తీసేసినటువంటి ప్లాంట్ అక్రమ కట్టడాలు అయినప్పుడు ఇది అక్రమం ఎందుకు కాదని అడుగుతా ఉన్నా. ఇది సక్రమం ఎట్టా అవుద్ది అంటే ఇట్లాంటి కోకలుగా నా దగ్గర ఉన్నాయి. కాబట్టి పేద ప్రజలకి దప్పిక తీర్చుకునేటువంటి దీని మీద మీ కక్ష సాధించడం అనేది పిరికిబందల చర్యగా మేము భావిస్తూ, ప్రసాద్ గుర్తుపెట్టుకో, నువ్వు శాసనసభ్యుడు, ఎల్లకాలం శాసనసభ్యుడు కాదు. 3 ఏళ్ళు దాటితే మళ్ళా మా టైం వస్తుంది. అప్పుడు మేము కూడా ఇలాగే చేయడం మొదలెడితే నువ్వు ఎక్కడ ఉంటావో అది అర్థం చేసుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసులుకోమని హెచ్చరిస్తూ, ఇటువంటి పిరికిబంద చర్యలు ముందు ముందు ఇంకా చేసినా కూడా ఎదుర్కొంటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మా నాయకులను నిర్బంధించినటువంటి ఎవరెవరినైతే నిర్బంధించారో వాళ్ళందరినీ కూడా స్టేషన్కి వెళ్ళి చట్టపరంగా మేము వాళ్ళకి జామీన్ ఇచ్చి తీసుకురావడం జరిగింది. ఇటువంటి పిరికిబంద చర్యలు మానుకోమని మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.